దీప తన కూతురేనని నిజం తెలుసుకున్న సుమిత్ర ఆనందంలో శౌర్య కార్తీక్, షాక్లో జ్యోత్స్న పారిజాతం నరసింహ అనసూయ. ఇంతకు ఏం జరిగింది? అసలు దీప తన కూతురేనని సుమిత్ర ఎలా తెలుసుకుంది? మరి అలా నిజం తెలుసుకున్న తర్వాత సుమిత్ర ఎలాంటి నిర్ణయం తీసుకుంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో లైక్ చేయండి, ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా సుమిత్రకు దీప కనిపించట్లేనప్పటి నుంచి కూడా తన మనసులో ఏదో బాధ అనిపిస్తూ ఉంటుంది. కన్న కూతురు కనిపించకుండా వెళ్ళిపోతే ఎలాంటి ఫీలింగ్ అయితే కని తెలుస్తుందో అలాంటి ఫీలింగే ఇంకా సుమిత్రకు రావడంతో ఇంకా బాధపడుతూ ఉంటుంది సుమిత్ర. బాధపడకు సుమిత్ర, దీప ఖచ్చితంగా వస్తుంది. నువ్వు తనను కన్న తల్లిలా ప్రేమిస్తున్నావు కాబట్టి నీ ప్రేమ కోసమైనా దీప ఎక్కడున్నా తిరిగి వస్తుందని ఇంకా దశరథ అయితే నచ్చ చెప్తాడు. మరుసటి రోజు ఉదయాన్నే సుమిత్ర గుడికైతే వెళ్తుంది. ఇంకక్కడికి వెళ్ళిన తర్వాత ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. నేను దీపను నా కన్న కూతురు అనుకున్నాను. జ్యోత్స్న దూరమైన దూరపు చదువులకి వెళ్ళినా కానీ నాకు ఎప్పుడు అలాంటి ఫీలింగ్ కలగలేదు, అలాంటి భావన కలగలేదు. కానీ దీప కనిపించకుండా వెళ్ళిపోయి ఈ రోజుకి మూడు రోజులైంది. నా మనసు ఎంతో ఆందోళన చెందుతుంది. నా కన్న కూతురు నా నుంచి దూరం అయిపోతే నాకు ఎలాంటి బాధ కలుగుతుందో అలాంటి బాధ కలుగుతుంది అని చెప్పి ఇంకా తన బాధనంతా చెప్పుకుని బాధపడుతూ ఉంటుంది. నీ బాధకు ఒక అర్థం ఉందమ్మా అంటూ ఇంకా అక్కడ ఉన్న సాధువు చెప్పేసరికి నా బాధకు అర్థం ఉందని తెలుస్తుంది స్వామి, కానీ ఆ భగవంతుడు నా బాధను అర్థం చేసుకోవట్లేదు అని చెప్పనేసరికి నీ దగ్గర ఉన్నది నీది అనుకుంటున్నావు, నీది కాని దానికోసం పాకులాట పడుతున్నావు, నీదయింది వేరే దూరంగా వెళ్ళిపోయిందని చెప్పాను కానీ మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు స్వామి అని చెప్పనేసరికి వెళ్ళు, వెంబడించు, ఇప్పుడు నీ కంటి ముందు ఎవరు వెళ్తున్నారో వాళ్ళని వెంబడించు, నీ కూతురు అసలు ఎవరా అన్న విషయం నీకు తెలుస్తుంది, నీ కూతురు జాడ నువ్వు తెలుసుకోగలుగుతావు అని చెప్పనేసరికి ఏంటి స్వామి ఏంటి మీరు అనేది అని చెప్పాను కానీ వెంబడించు సుమిత్ర అని చెప్పనేసరికి ఇంకా ఎదురుగా ఒక మగతనైతే వెళ్తూ ఉంటాడు. ఇంకా వెంబడించనగానే ఏం తెలుసుకోవాలనుకుంటున్నాను నేను? దీపజాడ తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు వెళ్ళే ఆ వ్యక్తి వెనకాల వెళ్తే దీపజాడ తెలుస్తుందా? ఆ స్వామి అదే కదా చెప్పారు అని చెప్పి ఇంకా సుమిత్ర అయితే ముందు దాసు వెళ్తూ ఉంటే దాసు వెనకాలే ఫాలో అయి వెళ్తుంది. ఇంకా చాలా దూరం దాసు వెళ్తూ ఉంటాడు. ఇంకా వెళ్ళేసరికి ఒక చోట దాసు భుజం మీద ఉన్న టవల్ కింద పడిపోవడంతో ఒంగుని టవల్ తీసుకుంటూ ఉండగా వెనకాల సుమిత్రాదేవిని చూస్తాడు. దాసును కూడా చూసి సుమిత్రాదేవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మ మీరేంటి నా వెనకాల వస్తున్నారని చెప్పాను కానీ నువ్వేంటి దాసు ఇలా వెళ్తున్నావు? నిన్ను ఫాలో అయితే నా కూతురు జాడ తెలుస్తుందని ఆ స్వామీజీ చెప్పారు. నా కూతురు గురించి నీకు ఏం తెలుసు? దీప ఎక్కడుందని చెప్పాను కానీ దీప మీ కూతురేటమ్మా అని చెప్పనేసరికి మరి నా కూతురు గురించి నేను బాధపడుతూ ఉంటే స్వామీజీ నిన్ను ఫాలో అయితే నిన్ను వెంబడిస్తే అసలు విషయం తెలుస్తుందన్నారు. నా కూతురు గురించి నీకేమైనా తెలుసా చెప్పు దాసు అని చెప్పనేసరికి, నేను మీకు ఒక విషయం చెప్పాలని నా మనసులో బాధ కలిగినప్పుడు భగవంతుడు అర్థం చేసుకుని మిమ్మల్ని నా ముందుకు నిలబెట్టాడు. మీకు నేను ఒక నిజం చెప్పాలమ్మా అని చెప్పనేసరికి, ఏంటి దాసు ఏంటా నిజం అని చెప్పనగానే, ఈ విషయం తెలిసిన తర్వాత మీరు ఎలా రియాక్ట్ అవుతారో, నా కూతురికి ఎలాంటి శిక్ష వేస్తారో నాకు తెలియదని చెప్పాను. కానీ నీ కూతురికి నేను శిక్ష వేయడం ఏంటి దాసు, అసలు నీ కూతురు పురుట్లోనే చనిపోయింది కదా, నీ కూతురికి నేను శిక్ష వేయడం ఏంటని చెప్పాను. కానీ నా కూతురు చనిపోలేదమ్మా, చనిపోయిందని మా అమ్మ అబద్ధం చెప్పింది అని చెప్పనేసరికి, చనిపోయిందని అత్తయ్య గారు అబద్ధం చెప్పడం ఏంటి, అసలు నీ కూతురు ఎక్కడుంది అని చెప్పాను. కానీ మీ దగ్గరే ఉందమ్మా అని చెప్పనేసరికి ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. నా దగ్గర నీ కూతురుందా, ఏం మాట్లాడుతున్నావు దాసు అని చెప్పాను. కానీ నిజం మాట్లాడుతున్నానమ్మా, ఆ భగవంతుడి సాక్షిగా నేను నిజమే మాట్లాడుతున్నాను. మీ పొత్తిళ్ళలో మీ వారసురాలుగా పెరుగుతున్నది ఎవరో కాదు, నా రక్తం, నా రక్తం నా కూతురమ్మ అని చెప్పనేసరికి ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. ఏంటి దాసు, జ్యోత్స్న నా కూతురు కదా, నీ కూతురు నీ రక్తం అంటావేంటని చెప్పాను. కానీ లేదమ్మా, మీ బిడ్డను మీ పొత్తిళ్ళలో ఉన్నప్పుడే మా అమ్మ దూరం చేసింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. మా నా కూతుర్ని మీ అమ్మ దూరం చేసిందా, అసలు నువ్వు నాకు ఏం చెప్తున్నావో అర్థం కావట్లేదని చెప్పనగానే ఇంకా చిన్నప్పుడు జరిగిన విషయం అంతా కూడా చెప్పుకొస్తాడు. ఏంటి అత్తయ్య గారు ఎంత పని చేశారని చెప్పాను కానీ మరి ఇప్పుడు నా కూతురు ఎక్కడుంది, నా కూతురు చనిపోయిందా, నా కూతురు ఎక్కడుంది దాసు అంటూ బాధ ఏడుస్తూ ఉండేసరికి, బాధపడకండమ్మా, మీ కూతురికి ఏం కాలేదు, తన ఒక ఆడబిడ్డకు జన్మనిచ్చి క్షేమంగానే ఉంది. తన ధైర్యం తన సాహసం అన్నీ తనను ఇప్పటి వరకు నెట్టుకుంటూ వచ్చాయి. ఇక మీదట తనకి మీకు తోడు కావాలి కాబట్టే భగవంతుడు ఆ నిజాన్ని మీకు తెలియచెప్పాలని నా వెనకాల మీరు వచ్చేలా చేసుండొచ్చు అని చెప్పనేసరికి, నా కూతురికి కూతురుందా, అసలు నా కూతురు ఎవరు అని చెప్పనుగానే, అది ఇన్ని రోజులు మీ అవుట్ హౌస్లో ఉంటున్న దీప అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సుమిత్ర. మా అవుట్ హౌస్లో ఉన్న దీప నా కూతురేంటి అని చెప్పనుగానే, అప్పుడు మా అమ్మ బిడ్డను చంపేయమంటే అక్కడి నుంచి ముత్యాలమ్మ గూడెంలో ఉండే కుబేర్ అనే వ్యక్తి ఆ బిడ్డను పెంచుకున్నాడు. కావాలంటే తను నా ఇంటి దగ్గరే ఉన్నాడు, రెండమ్మా అంటూ ఇంక ఇంటికి తీసుకెళ్తాడు. మతి స్థిమితం కోల్పోయి కుబేర్ అయితే మంచం మీద ఉంటాడు. ఇతనే ఆ దీపను పెంచుకున్నది అని చెప్పనేసరికి దీప దగ్గర ఉన్న ఫోటో ఈ ఫోటో ఇతను ఒకటే అవ్వడంతో సుమిత్ర, అవును ఇతను చనిపోయాడేమో కదా, దీప వాళ్ళ నాన్నే కదా అని చెప్పాను. కానీ దీపను పెంచుకున్నది ఇతనేనమ్మా అని చెప్పనేసరికి, అందుకే నేనా ఆ సాధువు నీ తండ్రి చనిపోలేదు అని ఆ రోజు దీపకు చెప్పింది అని చెప్పాయి. ఇంకా తన మనసులో అనుకుంటుంది, మరి ఇన్ని రోజులు ఈ విషయాన్ని నాకెందుకు చెప్పలేదు అని చెప్పాను. కానీ ఈ నిజం తెలిసిన మరుక్షణం మీరు వెళ్ళి మా అమ్మను నిలదీస్తారు. అలా నిలదీసిన మరుక్షణం పసిబిడ్డగాను ఉన్న బిడ్డని చంపడానికి వెనకాడని మా అమ్మ ఇప్పుడు అంత అయిన తర్వాత దీపను చంపకుండా ఉంటుందని ఎలా అనుకుంటాను? అందుకనే దీపమ్మకు ఎలాంటి ప్రమాదం జరగకూడదన్న ఉద్దేశంతోనే నేను ఇన్ని రోజులు ఆ విషయాన్ని చెప్పలేదమ్మా. ఇప్పుడు ఆమెకు మీ తోడు చాలా అవసరం. అందుకోనే అందుకోసమనే ఆ భగవంతుడు నా నోటి నుంచి ఆ నిజాన్ని బయట పెట్టాలనుకున్నాడు అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉండేసరికి చాలా thanks Dasu, ఈ నిజం ఎప్పటికైనా చెప్పావు అని చెప్పాను. కానీ ఒక్క మాట అమ్మా, ఎట్టి పరిస్థితుల్లో ఈ నిజం తెలిసిందంటే మీరు మీ అమ్మాయికి పూర్తి రక్షణగా ఉన్న తర్వాతే నిజం బయట పెట్టండి, లేదంటే మా అమ్మ ఎలాంటి ఘాతుకానికైనా వెనకాడదు అని చెప్పనేసరికి నేను చూసుకుంటాను దాసు అని ఇంకా ఇంటికైతే వచ్చేస్తూ ఉంటుంది. ఆ వచ్చేసి హడావిడిలో ఇంకా కార్తీక్ కారు ముందు పడబోయేసరికి గబగబా కార్తీక్ కారు దిగి అత్త అంటూ పట్టుకుంటాడు. ఏం ఏం జరిగిందక్క, ఎంత కంగారుగా వెళ్తున్నావత్త, ఎక్కడికి వెళ్తున్నావు, ఆయన ఇలా ఎందుకు వచ్చావు, నువ్వు నడిచి వచ్చావేంటి అని చెప్పనేసరికి నీకొక విషయం చెప్పాలి కార్తీక్ అని చెప్పి ఇంకా చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటుంది. ముందు రాత్త కారులో కూర్చో అని చెప్పి కారులో కూర్చోబెడతాడు. చెప్పత్త ఇప్పుడు చెప్పు ఏంటా విషయం అని చెప్పనేసరికి అది కార్తీక్ అని చెప్పాను కానీ నీకు పూర్తి నమ్మకం నా మీద ఉంటేనే చెప్పత్త, నువ్వు నా గురించి కూడా అనుమానిస్తే చెప్పొద్దు అని చెప్పాను కానీ అది కాదు కార్తీక్ అని చెప్పి ఇంకా దాసును కలిసిన విషయం, దాసుతో కుబేర్ దగ్గరికి వెళ్ళిన విషయం మొత్తం అన్నీ కూడా చెప్పుకొచ్చేస్తాడు. అంటే కుబేర్ చనిపోలేదక్క, అత్త బ్రతికే ఉన్నాడా అని చెప్పాను కానీ బ్రతికే ఉన్నాడు, కుబేర్ నీకు తెలుసా అని చెప్పనేసరికి దీప ఇంటికి వచ్చిన తర్వాత నా మీద కోపం పెంచుకోవడానికి కారణం ఏంటంటే తన తండ్రికి యాక్సిడెంట్ చేయించింది నేనే, అందుకని ఆ యాక్సిడెంట్ నేను పొరపాటున చేసినా గానీ నేనే కావాలని తన తండ్రిని చంపేశానని దీప నా మీద కక్ష కట్టింది. కానీ అది నేను పొరపాటున చేశానన్న విషయం దీపకు అర్థమైంది కాబట్టే నన్ను క్షమించింది అని చెప్పనేసరికి ఆ దీప ఎవరో కాదు నా కూతురు అని చెప్పనేసరికి నీ కూతురు దీపేంటత్తా అని చెప్పాను కానీ అవును ఆ జ్యోత్స్న ఎవరో కాదు పారిజాతం దాసు వాళ్ళ రక్తం అని చెప్పనేసరికి ఒక్కసారిగా కార్తీక్ షాక్ అయిపోతాడు. అందుకనేనా నాకు జ్యోత్స్న మీద ఎలాంటి ఫీలింగ్ కలగడం లేదు, తనను పెళ్లి చేసుకోవాలన్నా కానీ నాకు ఎలాంటి ఇష్టం అనిపించడం లేదు అని చెప్పనేసరికి ఈ విషయం అర్జెంటుగా ఇంటి దగ్గర చెప్పాలి అని చెప్పాను కానీ వద్దత్త, ఆ పారు ఎంతకు తెగించడానికైనా వెనకాడదు, దీపను చంపడానికి కూడా అస్సలు వెనకాడదు. ఎందుకంటే దీపను ఇంట్లోంచి పంపించడానికి దొంగతనం మో నేరం మోపిన పారు దీపను చంపడానికి కూడా ఒక్క క్షణం కూడా ఆలోచించదు. అందుకే మనం ఎట్టి పరిస్థితుల్లోని ఈ విషయాన్ని బయట పెట్టకూడదని చెప్పాను కానీ ఇప్పుడు నా కూతురు ఎక్కడుందో ఎన్ని కష్టాలు పడుతుందని చెప్పాను కానీ దీప ఎక్కడుందో నాకు తెలుసత్తా అని చెప్పి ఇంకా కార్తీక్ చెప్తాడు. దీప ఎక్కడుందో నీకు తెలుసా, పద కార్తీక్ ముందు అర్జెంటుగా నా కూతుర్ని నేను చూడాలి అని చెప్పి ఇంకా సుమిత్ర అనేసరికి నేరుగా కార్తీక్ దీప ఏ ఏరియాలో అయితే కనిపించిందో అదే ఏరియాలో మొత్తం అంతా వెతుకుతాడు. వెతికేసరికి ఒక గుమ్మం దగ్గర శౌర్య ఫ్రాకు ఆరబెట్టేసి ఉండేసరికి ఇక్కడే ఉండుంటుంది, ఆ ఫ్రాకు నేను కొన్నదే అత్త అని చెప్పాను కానీ గబగబా వెళ్ళి తలుపు కొట్టేసరికి ఎదురుగా దీప తలుపు తీస్తుంది. అమ్మ దీప అంటూ ఇంకా సుమిత్ర దీపను పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. అమ్మ మీరు అని చెప్పాను కానీ వెనకాల కార్తీక్ అయితే ఉంటాడు. ఇంకా శౌర్య వెనకాల నుంచి కార్తీక్ అంటూ వచ్చి ఇంకా కూతుర్ని తల్లి ఎలా పట్టుకుంటుందో శౌర్య కూడా కార్తీక్ని అంత గట్టిగానే పట్టుకుని ఇంకా ఒక్క క్షణం కూడా విడిచిపెట్టదు. అమ్మా నేను ఇక్కడ ఉన్నానని చెప్పాను కానీ నీకు అసలు పిచ్చా దీప, ఇక్కడ నువ్వు ఉండవలసిన అవసరం ఏముంది, రా మన ఇంటికి వెళ్ళిపోదామని చెప్పాను కానీ అది నా ఇల్లు కాదమ్మా మీ ఇల్లు అని చెప్పాను. ఈసరికి ఇంకేం మాట్లాడకు, నువ్వు ఇంట్లోంచి బయటకు అడుగు పెడితే నేను చచ్చినంత ఒట్టు, ఏం మాట్లాడకుండా పదింటికి అని చెప్పి ఇంకా సుమిత్ర అయితే దీపను మాట్లాడకుండా చేసి దీపనైతే ఇంటికి తీసుకొస్తుంది. ఇంకా ఇంటికి తీసుకురావడంతో అమ్మ దీప ఎక్కడ కనిపించింది అని చెప్పాను కానీ ఎక్కడో కనిపించింది, దీప ఇక మీదటి నుంచి ఇంట్లోనే ఉంటుంది, అవుట్ హౌస్లో ఉండదు అని చెప్పి ఇంకా ఒక గదినైతే ఇచ్చి ఇంకా దీప నాయ గదిలోనే ఉండమంటుంది. అమ్మ నేను అవుట్ హౌస్లో ఉంటాను అనగానే వద్దు అని చెప్పానా, నువ్వు ఈ ఇంట్లోనే ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లో ఈ ఇంటిని దాటి నువ్వు అడుగు బయట పెట్టావంటే నేను చచ్చినంత ఒట్టు అని అందరి ముందు చెప్పేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. పారిజాతం కూడా షాక్ అవుతుంది. ఏంటి సుమిత్ర ఇంతలాగా దీపం మీద ఇంత ఎఫెక్షన్ పెంచేసుకుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మరి పారు సుమిత్ర దీప తల్లి కూతుర్లన్న విషయం తెలుసుకుంటుందా? మరి అలా తెలుసుకున్న తర్వాత దీపను సుమిత్ర ఎలా కాపాడుకుంటుంది? పారిజాతం నిజ స్వరూపం ఎప్పుడు బయట పెడుతుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.